హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఈరోజు ఏం కర్రీ చేయడానికి మీ ముందుకు వచ్చానంటే గుత్తొంకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే గుత్తొంకాయ కర్రీ అందరికీ కూడా చాలా అంటే చాలా ఇష్టం. ప్రతి ఒక్కరికి గుత్తొంకాయ అంటే ఇష్టం లేనిది ఎవరికి ఉంటుంది చెప్పండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది కదా. అదే నేను ఈరోజు చేద్దాం అనుకుంటున్నాను. మనకు గుత్తొంకాయ కర్రీ అనేది నల్ల వంకాయలు ఉంటాయి చూడండి, చిన్నవి నల్ల వంకాయలు తీసుకుని మనం కర్రీ చేసుకుంటే గుత్తి వంకాయకి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేను ఈరోజు ఆ కర్రీ అయితే చేయబోతున్నాను, మీకైతే చూపిస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నా కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు నిన్న చెప్పాను కదా, నా ఛానల్ పోయింది ఫ్రెండ్స్ అని చెప్పాను కదండి. మా పాప ఏడ్ చేస్తుంది, ఛానల్ పోయిందని చెప్పాను కదా ఫ్రెండ్స్ నేను. అందుకే నా ఛానల్ కొత్త ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మొదటగా పెట్టే కుకింగ్ వీడియో అనమాట అండి ఇది. వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారు కూడా, చూస్తేనే నోరు ఊరిపోయేలా అంతలా బాగుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే కర్రీ అయితే చేసేస్తాను, చూసేయండి. ఈరోజైతే ఎంతో టేస్టీగా గుత్తి వంకాయ వండుకుందామని చెప్పాను కదండి మీకు. ఇదిగో గుత్తి వంకాయలు, నేను నల్ల వంకాయలు తీసుకున్నాను అనమాట. నల్ల వంకాయలు తీసుకున్నాను. మనకి కర్రీకి అయితే చాలా అంటే చాలా బాగుంటాయి నల్ల వంకాయలు. నేను నల్ల వంకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి సాల్ట్ వాటర్లో ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను నేను నల్ల వంకాయలు. ఇంకా వీటికి ఏమేమి అవసరం ఉన్నాయో మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నీట్గా కడిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఇదిగోండి కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఇదిగోండి మసాలా సరుకులు వచ్చేసి ఇదిగోండి ఒక స్పూను ధనియాలు తీసుకున్నాను, 2 యాలకులు, 4 మొగ్గలు, చెక్క, ఇదండి ఈ చెక్క 2 ముక్కలు తీసుకున్నాను. తర్వాత ఒక స్పూను ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఇంకో కొద్దిగా వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను. ఇంకోండి 2 స్పూన్ల వరకునైతే ఇగో నువ్వులు తీసుకున్నాను, 2 స్పూన్లు నువ్వులు తీసుకున్నాను. ఇంకో కొంచెం కొత్తిమీర తీసుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటనేది మొదలు పెట్టేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, చూసేద్దామా గుత్తి వంకాయ కర్రీ తయారీ విధానం ఏంటో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇంకోండి స్టవ్ వెలిగించాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుందాం. ఇదిగోండి స్టవ్ వెలిగించి పెట్టాను. ఇప్పుడు ఇందులోకి వేరుశెనగ గుళ్ళు దోరగా వేగించుకుందామండి. ఎందుకంటే సిమ్లో పెట్టి వేగించుకోవాలి వేరుశెనగ గుళ్ళు అనేది. అప్పుడు కొంచెం మనకి మాడుకోకుండా ఫ్రై అవుతాయి అన్నమాట. అదిగోండి కొబ్బరి ముక్కలు కూడా వేసేసాను.
ఇప్పుడు ఈ మసాలా ఐటమ్స్ ఉన్నాయి కదండి, ధనియాలు ఇవి కూడా వేసేసుకుందాం. తర్వాత నువ్వులు కొంచెం లాస్ట్లో వేద్దాం, అప్పుడే వద్దు, నేను వేసేద్దాం అనుకున్నాను. ఎందుకంటే అవి హీట్కి మాడిపోతాయి కదండి, అందుకని అనేసి మనం లాస్ట్లోనైతే వేసుకుందాం. అవి కొంచెం ఫ్రై అవనిద్దామండి. చూద్దామండి ఒకసారి. సారీ మీకు చెప్పడం మర్చిపోయాను. 2 ఎండుమిరపకాయలు 3 వేసానండి, చిన్నవి 2, పెద్దది ఒకటి, 3 ఎండుమిరపకాయలు వేసాను. అది ఫ్రై అయిపోతున్నాయి కదండి. ఇప్పుడు ఇదిగోండి నువ్వులు కూడా వేసేస్తున్నాను. అవి ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత మిక్సీ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి చాలా చక్కగా అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి అవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి మసాలా ఐటమ్స్ అయితే చల్లారిపోయినాయి. ఇప్పుడు నేను మిక్సీలోకి వేసేసుకుంటున్నాను. ఇవి వేసేసుకున్నాను కదండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటా ముక్కలు. మనం రెడ్ టమాటాలు పండుగ ఉన్నాయి తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. నేను ఒక 2 టమాటాలే తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం కొత్తిమీర చూడండి వేసుకున్నాను. ఇప్పుడు 1 స్పూన్ కారం. మనం ఎండుమిరపకాయలు వేసాం కదండి, అందుకని కొంచెం ఘాటుగానే ఉంటుంది కాబట్టి 1 స్పూన్నర కారం వేసుకున్నాను. తర్వాత మనం సరిపడగా సాల్ట్ 1 స్పూను వేసుకున్నా. ఇప్పుడు మనం వీటిని మిక్సీ అయితే పట్టుకుందామండి. ఇదిగో ఫ్రెండ్స్, మసాలా అయితే నేను వేసుకున్నాను. ఇంకా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక్గానే పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, మిక్సీ గిన్నె తీసేసాను. దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవి కూడా కొంచెం మిక్సీ పట్టేసుకుంటాను పేస్ట్ కింద. ఇవి కూడా కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గానే పెట్టుకుందామండి. ఇవి ఇలా అయిన తర్వాత ఇవి ఏంటంటే ఈ వంకాయ ముక్కల్లోకి ఇదైతే పేస్ట్ నేనైతే పెట్టేసుకుని అప్పుడు మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మసాలా మొత్తం వంకాయలన్నిటికీ మసాలా అయితే పట్టించేసాను. చూడండి ఇప్పుడు ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. ఈ మసాలా పట్టించే లోపులు నేను మళ్ళీ స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకుని పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వంకాయలు మనం స్లో స్లోగా ఇందులోకి వేసుకుని ఫ్రై చేసుకుందాం అన్నమాట వంకాయలు. ఒక్క నిమిషం అలా మూత పెట్టుకుందామండి. చూడండి, చాలా చక్కగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇవి ఇప్పుడు ఫ్రై అయినాయి కదండి. ఇవి ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలు పక్కకి తీసేసుకున్నాను. తర్వాత ఇదిగో మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకున్నాను. ఇదిగో ఇందాక ఉల్లిపాయ పేస్ట్ ఆడాం కదండి మనం, ఉల్లిపాయ పేస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులో వేసుకుని ఫ్రై చేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. అసలు మనకి టేస్టీగా ఉండాలంటే మనకి నల్ల వంకాయలేనండి. గుత్తి వంకాయకి కర్రీకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు వంకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? అందులోకి గుత్తి వంకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు కదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మనము ఈ మసాలా అనేది అప్పటికప్పుడు మనం రెడీ చేసుకుంటాం కదండి. అప్పటికప్పుడు మనం రెడీ చేసుకుని వండుకుంటాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట అండి. చూడండి, ఇది కూడా చాలా చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు నేను కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. మీకు కావాలంటే కొంచెం ఘాటు ఎక్కువగా ఉండాలని తినాలనుకున్న వాళ్ళు ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు అనమాట. నాకు మా పిల్లలు తింటారు కదండి, మరి మా పిల్లలు చిన్నపిల్లలు కదా, అందుకని అనేసి నేను ఒక స్పూన్ వేసాను. ఇదిలో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి, ఇందాక మసాలా మనం పెట్టుకున్నాం కదండి, ఈ మసాలా ఉంది, ఇది కూడా నేను ఇందులో వేసేసాను. మసాలా కూడా వేసాను. ఇది కూడా ఇలా ఫ్రై చేసుకుందామండి మనం. ఇలా బాగా కలుపుకొని ఈ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే చేసుకుందాం మనం. ఒక నిమిషం అలా మూత పెట్టుకుందాం. చూడండి, ఎంతో చక్కగా ఆయిల్ బయటికి రిలీజ్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అదిగోండి, మిక్సీ పట్టుకున్నాం కదండి, మిక్సీలో కొంచెం వాటర్ వేసుకుని, ఇది ఇందులో మసాలా ఉంటుంది కదా, మనం వేస్ట్ చేయడం దేనికి, అందుకని అనేసి ఇందులో కొంచెం వాటర్ పోసుకుని ఇలా పెట్టుకున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇందులోకి నేను ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు ఒకటొకటిగా ఇందులో నేను వేసేస్తాను. చూడండి, వంకాయ ముక్కలు అయితే నేను మొత్తం వేసేసాను. గుత్తి వంకాయలు వేసేసాను. చూడండి, ఇప్పుడు పచ్చిమిరపకాయలు నేను ఇలా పెట్టుకున్నానండి. మనం మిరపకాయ బజ్జీలకి చీల్చుకున్నట్టు నేను చీల్చుకున్నాను కదండి. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇలా ఉడికినవి మనం వంకాయ ముక్కలు తింటాం కదా, అలాగే వంకాయ ముక్కలు తిన్నట్టు మనం తింటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈ మసాలా వాటర్ అంతా కూడా ఈ పులుసు ఆ మిరపకాయల్లోకి వెళ్తుంది అనమాట అండి. వెళ్ళి మనకి చాలా టేస్టీని ఇస్తుంది. మనం తినేటప్పుడు తింటే ఈ పచ్చిమిరపకాయలు చాలా అంటే చాలా టేస్టీని ఇస్తుందండి. మీరు ట్రై చేయండి కంపల్సరీగా ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుని ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు కూడా మనం కొంచెం ఉడకనిచ్చుకుందాం. ఒకసారి చూసేద్దామా ఫ్రెండ్స్? చూడండి, నేనైతే ఇటువైపున అటువైపున పట్టుకుని ఇలా ఇలా కలుపుకున్నాను అనమాట. గట్టి పెట్టకుండా అలా మనం కలుపుకోవాలి, లేకపోతే ఈ వంకాయ ముక్కలు అనేది కలిసిపోతాయి. లేకపోతే ఇలా కొంచెం దూరంగా ఇలా ఇలా అనుకోవాలన్నమాట. చూడండి, ఇంకొక 2 నిమిషాలు ఇలా ఉడికిందంటే అయిపోతుంది. మనం కర్రీ అయితే కట్టేసుకుని టేస్ట్ చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా మొత్తం బయటకు రిలీజ్ అయిపోయింది కదా. చూడండి, అదిగోండి. చూడండి, మనకి గ్రేవీ కూడా మనకి చాలా అంటే చాలా చక్కగా వచ్చింది. చూడండి, గ్రేవీ కూడా మనకి చూడండి చాలా బాగున్నది. మనమైతే ఇప్పుడు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. నాకైతే అలానే ఉంది, మీకైతే ఎలా ఉందో కానీ. ఓకేనా? ఇదిగో గుత్తి వంకాయ కూడా చాలా ఉడికిపోయిందండి, చాలా బాగుంది. ఇప్పుడైతే మనం కర్రీ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకో కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాం. కొద్దిగానే ఉంది నా దగ్గర, వేసేస్తున్నాను ఉన్న మట్టుకి. కొత్తిమీర వేసేసి ఇప్పుడైతే నేను స్టవ్ అయితే ఆపేసాను ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేసాను. అదిగోండి కర్రీ అయితే ఇప్పుడు మనం టేస్ట్ చూసేద్దాం. ఇదిగో ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా మనం గుత్తొంకాయ కూర అయితే వండుకున్నాం కదా. ఇదిగో చూడండి, ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చూస్తున్నాను. చూడండి, ఇదిగో గుత్తి వంకాయ చూడండి ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు వేసాను కదండి, ఇదిగోండి పచ్చిమిరపకాయలు. ఇది ఇలాగే మనం కొరుకుని తింటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఇలా మనం వంకాయ ముక్క ఇలా ముద్దలో కలుపుకుని ఇంకా ఫ్రెండ్స్ పచ్చిమిరపకాయ, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగున్నది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. గుత్తి వంకాయ కూర ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, రేపు మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.